Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా the God's Theresa మహిళా మండలి కమ్యూనిటీ బేస్డ్ ఆర్గనైజేషన్ వర్కింగ్ On H I V మరియు ఎయిడ్స్ సర్వసభ్యుల సమావేశం భద్రాద్రి కొత్తగూడెంలోని దారా ఫంక్షన్ హాల్లో జరిగినది. ఈ సమావేశమునకు టీఆర్ఎస్ రాష్ట్ర అధ్యక్షులు నరాల సత్యనారాయణ ముఖ్య అతిథిగా హాజరు కాగా, సమావేశమునకు the God's Theresa మహిళా మండలి సభ్యులందరూ హాజరు కావడం జరిగినది.
The God Theresa మహిళా మండలి ఈ రోజున భద్రాద్రి కొత్తగూడెం జిల్లా హెడ్ క్వార్టర్ దారా ఫంక్షన్ హాల్లో the God Theresa మహిళా మండలి బోర్డు మెంబర్స్, అదేవిధంగా ఎంప్లాయీస్, మణుగూరు, ఇల్లందు, ఖమ్మం, అశ్వాపురం, అశ్వాపురం, పినపాక ఎంప్లాయీస్ అందరూ కూడా హాజరు కావడం జరిగింది. మరి the God Theresa మహిళా మండలి అధ్యక్షుడిగా షేక్ ఖతీజా బేగం గారు, వైస్ ప్రెసిడెంట్గా యశోద గారు, సెక్రటరీగా రాణి గారు, ట్రెజరర్గా మణిశ్రీ గారు, జాయింట్ సెక్రటరీగా నరసమ్మ గారు, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్గా పద్మ, మారుతమ్మ గారు ఉన్నారు. మరి ఈ సంస్థ మీద జాగృతి అనే సంస్థకు చెందినటువంటి ఉమా, నాగరాణి, అదేవిధంగా మరో మహిళ పద్మ, ఈ the God Theresa మహిళా మండలిలోని ఇద్దరు ముగ్గురు సభ్యులను రాంగ్ ట్రాక్ పట్టించి, వాళ్ళకి లేనిపోని అబద్ధాలు చెప్పి, ఈ సంస్థను ఏ విధంగా అయినా క్లోజ్ చేయాలి, ఈ సంస్థను ఏ విధంగా అయినా మార్కెట్లో డిఫేమ్ చేయాలనే ఉద్దేశంతో ఈ the God Theresa మహిళా మండలిలో ఉన్న ఇద్దరు సోదరిమణులను మిస్గైడ్ చేసి వాళ్ళ లేనిపోని చెప్పడం జరిగింది. ఆ సోదరిమణులు కూడా అది నిజమని నమ్మి ఈ జాగృతికి చెందిన ఉమా, నాగమణి, అదేవిధంగా పద్మతో కలవడం జరిగింది. తర్వాత వాస్తవాలు తెలుసుకొని మళ్ళా సోదరిమణులు తిరిగి రావడం జరిగింది. కాబట్టి the God Theresa మహిళా మండలి అనేది, the God Theresa మహిళా మండలి ఒక కుటుంబం. బోర్డు మెంబర్స్ కానీ ఎంప్లాయీస్ కానీ ఒక కుటుంబం. ఈ కుటుంబాన్ని విడదీసి విడదీయడానికి ఎవరు ప్రయత్నించినా వాళ్ళే అబాసు పాలవుతారు. అది గుర్తుపెట్టుకోండి. బోర్డు మెంబర్స్ కానీ ఎంప్లాయీస్ కానీ ఒకే త్రాటి మీద ప్రయాణం చేస్తున్నారు. ఎవరైతే జాగృతికి చెందిన ఉమా, నాగరాణి, పద్మ అనే వాళ్ళు ఈ సంస్థను డిఫేమ్ చేయాలని పేపర్లకు ఇచ్చి రకరకాలుగా చేశారు. కాబట్టి ఆ, నా నలుగురు ఫోర్ మెంబర్స్ ఎవరు? ఆ, ఆ, ఈ బో- ఎవరైతే the గాడ్ థెరిస్సా మహిళా మండలి బోర్డు మెంబర్స్ ని రాంగ్ ట్రాక్ పట్టించారో, ఈ జాగృతికి సంబంధించిన ఉమా, నాగరాణి, పద్మ అనే మహిళలు, వీళ్ళకు సంబంధం లేకుండా పాపం ఈ సంస్థకు సంబంధం లేని వ్యక్తులు పేపర్కి ఇచ్చారు. అంటే ఇది ఎంత దుర్మార్గం అనేది ఆలోచించండి. ఈ రోజు డెబ్బై మంది కుటుంబాలు ఎదురు పడ్డాయి, రోడ్డున పడ్డాయి. వాళ్ళకు జీతాలు లేవు, పిల్లలకు స్కూల్ ఫీజులు లేవు, వాళ్ళు తినడానికి తిండి లేదు, ఆ? వాళ్ళు రెంట్లు కట్టలేని పరిస్థితులు ఉన్నారు, కరెంటు బిల్లులు కట్టలేని పరిస్థితులు ఉన్నారు. మరి డెబ్బై కుటుంబాలను ఈ జాగృతికి చెందిన ఉమా, నాగరాణి, పద్మ ఆదుకుంటారా? వాళ్ళకి జీతాలు మీరు ఇవ్వగలుగుతారమ్మా? అది చాలా తప్పు. మీ సంస్థలు మీరు పనిచేయాలి, వీళ్ళ సంస్థలు మీరు పనిచేయాలి. అందుకే the గాడ్ థెరిస్సా మహిళా మండలి అన్ని వాస్తవాలు తెలుసుకునే మాట్లాడుతున్నాను. ఈరోజు బోర్డు మెంబర్స్ అందరూ కూడా, ఏడుగురు బోర్డు మెంబర్స్ ఎవరు, ఖదీజా బేగం గారు కానీ, యశోద గారు కానీ, రాణి గారు కానీ, ఫణిశ్రీ కానీ, నరసింహ గారు కానీ, పద్మ కానీ, మారుతమ్మ గారు కానీ, వీళ్ళందరూ ఏకత్రాటిపైకి వచ్చారు. ఎంప్లాయీస్ కూడా సంపూర్ణ మద్దతు పలికారు. అందుకే జాగృతికి చెందిన ఉమా, నాగరాణి, పద్మ యొక్క రిపోర్టును వాళ్ళు ఇచ్చిన పేపర్లు కూడా కావాలనే దురుద్దేశ దురుద్దేశపూర్వకంగా ఇచ్చారని గ్రహించారు. కాబట్టి మన ప్రాజెక్ట్ డైరెక్టర్ వెంకటేశ్వరరావు గారు కానీ, జాయింట్ డైరెక్టర్ ప్రసాదరావు గారు కానీ, అదేవిధంగా శ్రీయుత గౌరవనీయులైన ఖమ్మం జిల్లా కలెక్టర్ ఐఏఎస్ గారు కానీ, డిహెచ్ఎం గారు కానీ దీన్ని పునః పరిశీలనలోకి తీసుకొని ఈ సంస్థ నిజాయితీ గల సంస్థ అది గుర్తించి మళ్ళా ఈ- ఈ తిరిగి ఈ సంస్థను కొనసాగించవలసిందిగా గౌరవ పిడి గారికి, జేడీ గారితో పాటు డిహెచ్ఎంఆర్ గారితో పాటు శ్రీల గౌరవనీయులైన ఐఏఎస్ కలెక్టర్ అనుదీప్ గారికి కూడా మేము తెలియజేస్తున్నాం. ఈ సంస్థలో బోర్డు మెంబర్స్ మధ్య సమస్యలు లేవు, ఎంప్లాయీస్ మధ్య సమస్యలు లేవు. వాళ్ళు కోఆర్డినేషన్ గా కొత్తగూడెంలోని దారా ఫంక్షన్లలో సమావేశం జరిగి మనము ఏ ఏకంగా ఉండాలి, ఐకమత్యంగా ఉండాలనే నిర్ణయానికి రావడం జరిగింది. కాబట్టి ఈ సంస్థ ఒక కుటుంబం లెక్క పనిచేస్తుందని తెలియజేస్తున్నాం. కాబట్టి ఎవరైతే కంప్లైంట్ చేశారో జాగృతికి చెందిన ఉమా, నాగరాణి, మరొక మహిళ పద్మ, వాళ్ళు వేరొక సంస్థలో పనిచేస్తూ ఈ సంస్థను బదనం చేయాలని, ఈ సంస్థను తప్పుదోవ పట్టించాలని వాళ్ళు చేసినటువంటి ప్రయత్నం అనేది విఫలీకృతం అవుతుంది. ఈ రోజున అందరూ కుటుంబం లెక్క కలిశారు. కాబట్టి వాళ్ళు ఎవరైతే చెడు చెప్పారో వాళ్ళని భగవంతుడు అనేవాడు తప్పనిసరిగా శిక్షిస్తాడు. కానీ జాగృతికి చెందిన ఉమా, నాగరాణి, మరొక మహిళ పద్మ యొక్క కంప్లైంట్స్ ఈ వేరొక సంస్థలో చేశారు. కాబట్టి అసూయ, ఈర్ష్య, ద్వేషాలుగా భావించి పీడీ గారు కానీ, జేడీ గారు కానీ, కలెక్టర్ గారు కానీ మానవత్వంతో స్పందించి మళ్ళా ఈ స- ఏ గ్రేడ్ ఉన్న ఈ సంస్థను మళ్ళా ఈ ఏ ఏదైతే ఏప్రిల్ నుంచి నాలుగు నెలలు శాలరీస్ ఆగినాయో అవన్నీ విడుదల చేసి ఈ సంస్థ యథావిధంగా రన్ అయ్యేటట్టు చూడగలరని కోరుకుంటున్నాం.